జగన్ తిరుమల రావాలంటే అనుమతి లేదు అని ఆయన తెలియపరిచారు. జగన్ కానీ పైన రావాలంటే డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలా అంటే నువ్వు క్రిస్టియన్వా హిందువువా ఎవరివి? క్రిస్టియన్ అయితే మా దేవుణ్ణి ఒప్పుకుంటున్నట్టు సంతకం పెట్టి రావాలా తిరుమలకి అని చెప్పని డిక్లరేషన్ ఫామ్ పంపించారు. తర్వాత నోటీసులు పంపించారని చెప్పారు. జగన్ గారు ఏం చెప్తారంటే నా తండ్రి గారి టైంలో కానీ నా టైంలో కానీ ఎప్పుడూ ఈ ప్రాబ్లం రాలేదు. నేను ప్రతిపక్షంగా పాదయాత్ర చేసినప్పుడు నేను పోయేటప్పుడు తిరుమలలో దండం పెట్టుకున్నాను, వచ్చేటప్పుడు మళ్ళీ పాదయాత్ర అయిపోయిన తర్వాత దేవుడికి దండం పెట్టుకున్నాను వెంకటేశ్వర స్వామికి, అప్పుడు రాలేదు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్టు వస్త్రాలు సమర్పించాను దేవుడికి, అనేక రకాల దర్శనాలు చేసుకున్నాను, అప్పుడు రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఎందుకు అబ్జెక్షన్ చేస్తున్నారు? కావాలని రాజకీయంగా వాడుకుంటున్నారు. తిరుమల లడ్డు కల్తీ అయిందని చెప్పని కావాలని ప్రచారం చేసి తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా చేస్తున్నారు అని చెప్పి ఆయన తెలియపరిచారు. కానీ మెయిన్గా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎందుకు ఈ మాదిరిగా బయట లడ్డు ప్రసాదాల్లో కల్తీ జరిగిందని చెప్పారంటే, మనం మొత్తం మన మన మొత్తం మన టెంపుల్స్ అన్నింటిలోకి ఎవరు సప్లై చేస్తున్నారు నెయ్యి, ఏ ఈ నెయ్యి కానీ ఐటమ్స్ కానీ ఎక్కడి నుండి కల్తీ అవుతున్నాయి, ఏం జరుగుతుందని చెప్పి ఆయన వెంకటేశ్వర స్వామి కోపం వచ్చి ఈ మాదిరి బయట పెట్టాడు. ఆయన దానిలో కల్తీ జరిగినా జరగకపోయినా మొత్తం ప్రపంచం మొత్తం ఉన్న మన గుళ్ళల్లో ఎవరు ఏం సప్లై చేస్తున్నారు అనేది మనం తెలుసుకోవాలా. మన దేవుడికి పెట్టే ప్రసాదం పవిత్రంగా ఉండాలా. దాన్ని ఎవరు ఏ ఎలా దాన్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు, ఎలా సప్లై చేస్తున్నారు అనే వ్యాపార ధోరణిలో కాకుండా, అంటే వీళ్ళకి ఆర్డర్ ఇచ్చేసాము, ఎవరు పర్సంటేజ్ ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఆర్డర్ ఇచ్చేస్తాం, వాళ్ళు సప్లై చేస్తారు, ఏ ఐటమ్ అయినా కానీ నెయ్యి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. అలా కాకుండా వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామికైనా లేదంటే ఏ దేవుడికైనా సమర్పించే ప్రతి వస్తువు పూలు కాడ నుండి ప్రతి ఒక్కటి వాళ్ళు సొంతంగానే ప్రొడ్యూస్ చేసుకోవాలా. ఎందుకంటే వాళ్ళకి కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి గుళ్ళకి. మనకు హిందూ సాంప్రదాయం ప్రకారం ఎంతోమంది గుళ్ళకి ఎంతో ఆస్తులు డబ్బులు అన్నీ ఇచ్చున్నారు. దానిలోండే మొత్తం గుళ్ళకి సప్లై చేసుకోవాలి. ఇప్పుడు అన్నాలు ఎలా, ఇప్పుడు కొంత వాళ్ళు ఇస్కాన్ వాళ్ళు ఎలా సప్లై చేస్తున్నారు పిల్లకాయలకి కానీ అన్ని కానీ ఫుడ్ కదా, అలాగే తిరుమల వాళ్ళు మొత్తం అందరికి అన్ని గుళ్ళకు కూడా పాలు, పెరుగు, తర్వాత వచ్చి పువ్వులు, ప్రతి ఒక్కటి దేవుడికి ఏమేమి ప్రసాదం కావాలా, దేవుడికి నూనె ఏం కావాలా అన్నీ కూడా మొత్తం తిరుమల తరపునే ఇక్కడనే ప్రొడ్యూస్ అయ్యి మొత్తం ఇండియా మొత్తం పంపించవచ్చు, ప్రపంచం మొత్తం కూడా పంపించవచ్చు. దానికి కొంత పే కావాలంటే వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. ఇలా వెంకటేశ్వర స్వామి ప్రపంచం మొత్తానికి దేవుడు కాబట్టి ప్రపంచం మొత్తంలో అందరికి కూడా ఇలా ఆయన దగ్గర నుండి పంపించాలనుకున్నాడేమో, దీని మీద ఆలోచించాలి. కానీ ఎంతసేపు ఇక్కడ ఇక్కడ ఇది వీళ్ళు మోసం చేశారు, వీళ్ళు కలిపేశారు, ఇక్కడ నుండి వచ్చింది, నెల్లూరు నుండి ట్యాంకర్ వచ్చింది, మద్రాసు నుండి ట్యాంకర్ వచ్చింది, ఏం పని వీళ్ళకి నెల్లూరు నుండి మద్రాసు నుండి ట్యాంకర్లు పంపించే పని? అక్కడ కొన్ని వందల ఎకరాలు తీసుకొని దానిలో సాగు చేసి దానిలో ఆవులను పెట్టుకొని దాని ద్వారా అన్ని నెయ్యి అన్ని సప్లై చేసి మజ్జిగ మిగిలితే అక్కడ వచ్చే భక్తులకి ఇండి వాళ్ళు ఎండకు పాపం అని నిలబడుకొని ఉంటారు, వాళ్ళకి సప్లై చేయొచ్చు. ఇలా అనేక రకాల కోట్ల రూపాయలు అందరికన్నా గొప్పోడు వెంకటేశ్వర స్వామి. ఆయన భక్తులకి కనీసం మంచి ప్రసాదం ఆయనకి కానీ ఆయన భక్తులకు కానీ పెట్టే దానికి రాజకీయ నాయకులకు లేదు. అందువల్ల ఇదంతా జరగడం మన మంచికేను. అందుకని జగన్ గారిని సంతకం పెట్టి రమ్మంటే ఆయన ఏం చెప్తాడంటే, నేను క్రిస్టియనా హిందూనా మీరు బ్లడ్ టెస్ట్ చేసి తెలుసుకుంటారా అని అడుగుతున్నాడు. అంటే నేను ఇంట్లో కూర్చొని బైబిల్ చదువుకుంటాను, బయట వస్తే హిందూని అని చెప్తాడు. అలా ఎవరు ఏ మతం మతం అని ఎవరు సర్టిఫికేట్ ఇయ్యరు, కులానికి మాత్రమే ఇస్తారు. కులాన్ని రెడ్ని కాబట్టి నేను నన్ను ఎట్టాడ.